కొంతమంది బిజినెస్ ఓనర్స్ ఉంటారు. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేయడానికి, ఫైవ్ ఎక్స్ రెవెన్యూ రేషియోని పెంచుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. సో వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడెక్కడ చేయాలి, లైక్ ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేయాలా, రియల్ ఎస్టేట్లో పెట్టాలా, లేకపోతే గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలా, మ్యూచువల్ ఫండ్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్, ఇలా లాట్ ఆఫ్ సెక్టార్స్ని చూస్ చేసుకుంటారు. చాలా వరకు కూడా హై రిటర్న్స్ వచ్చే వాటిల్లోనే ఇన్వెస్ట్మెంట్స్ అనేది పెడుతూ ఉంటారు. బట్ వాళ్ళు అన్నిటి గురించి ఆలోచిస్తారు తప్పితే మన ఆరోగ్యం మీద, మన బాడీ మీద ఎంతవరకు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అన్నది మాత్రం పట్టించుకోరు. ఎంతసేపు వాళ్ళ బిజినెస్లో, వాళ్ళ ప్రాఫిట్లో, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అండ్ ప్రాఫిట్స్ వీటి గురించి ఆలోచిస్తారు కానీ వాళ్ళ ఆరోగ్యం మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అన్నది మాత్రం గుర్తుపెట్టుకోరు. ఇంకోటి ఏంటంటే ఇన్సూరెన్స్లు కూడా చేస్తూ ఉంటారు వాళ్ళ బిజినెస్లకి ఏం కాకూడదు అని. బట్ వాళ్ళకి మాత్రం ఇన్సూరెన్స్ అనేది చేయించుకోరు. ఎంత విచిత్రమో.